V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అతివేగం, నిర్లక్ష్యంగా వాహనాలు నడపటం వల్ల ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎంతో మంది ప్రాణాలు పోతున్నాయి. కుటుంబాల పరిస్థితి మరీ దయనీయంగా మారిపోతోంది. విశాఖలో మరొక విషాదకరమైన ఘటన దువ్వాడ పోలీస్ స్టేషన్ పరిధిలోని వడ్లపూడి వద్ద జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో నవవధువు మృతి చెందటం తీవ్రంగా బాధిస్తోంది. పెళ్ళయి ఏడాది అయింది. ఆ అబ్బాయి పైడిరాజు వైజాగ్ స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ బేస్లో పనిచేస్తున్నారు. తల్లి తండ్రి లేరు, కానీ తన లైఫ్లోనికి వచ్చిన అమ్మాయితో చాలా ఆనందంగా జీవితాన్ని కొనసాగించాలని ఎన్నో కలలు కన్నాడు. అంతలోనే రోడ్డు ప్రమాదం. ఆర్టీసీ బస్సు అనకాపల్లి నుంచి సింధియా వైపు ట్రావెల్ అవుతున్నటువంటి సర్వీస్ బస్సు కరెక్ట్గా వడ్లపూడి దగ్గరకు వచ్చేటప్పటికి వీళ్ళు, ఈ అమ్మాయి పేరు ఉమాదేవి, తను అమ్మమ్మ వాళ్ళ ఊరు అనకాపల్లిలోని కొత్తూరులో పండగ ఉంది అని చెప్పి అతను డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత భార్యతో కలిసి వెస్పా స్కూటీపై వెళ్తూ ఉండగా వెనక నుంచి వచ్చినటువంటి ఆర్టీసీ బస్సు డ్రైవర్ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడమే కాదు, హారన్ కూడా, సిగ్నల్ కూడా వేయలేదు, హారన్ కూడా చేయలేదు. అతి వేగంగా వచ్చి వెనక నుండి మేము ప్రయాణిస్తున్నటువంటి వెస్పా స్కూటీని బలంగా ఢీకొనటం వల్ల వెనక కూర్చున్నటువంటి నా భార్య ఆ బస్సు ఫ్రంట్ వీల్ ఉన్నటువంటి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఫ్రంట్ వీల్ కింద పడిపోయింది. తీవ్రమైనటువంటి గాయాలు జరిగాయి. నడుం భాగంలో తీవ్రమైనటువంటి గాయాలు జరిగాయి. కొన ఊపిరితో ఉన్నటువంటి నా భార్యను 108కి కాల్ చేసి ఆ హాస్పిటల్కి తరలిస్తే అంతలోపే తను కన్ను మూసింది అంటూ ఏదైతే తన భార్య మృతి చెందటానికి కారణమైన, రోడ్డు ప్రమాదానికి కారణమైనటువంటి ఆర్టీసీ బస్ డ్రైవర్ పై చర్యలు తీసుకోండి, నాకు న్యాయం చేయండి అంటూ ఆ భర్త దువ్వాడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వటం జరిగింది. బట్ చాలా దురదృష్టకరమైన ఘటన. ఇదొక్కటే కాదు, ఈ మధ్య రోడ్డు ప్రమాదాల తీరు చూస్తుంటే చాలా బాధేస్తోంది. ఇది ఇలా ఉంటే మరొక దురదృష్టకరమైన ఘటన అడవివరం రోడ్డులో పురుషోత్తపురానికి చెందినటువంటి గీతం కాలేజ్ బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి ఒక విద్యార్థి ముందు రోజు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వటం వల్ల తనకి నిద్ర సరిగా లేకపోవడం, తను సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తూనే అనుకోకుండా ప్రమాదానికి గురై తను కూడా ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి ఘటన. ఈ రెండు విషాదకర ఘటనలు తీవ్రంగా కలిచివేస్తున్నాయి. దురదృష్టకరమైన సంఘటనలు చెప్పాలి. ఒక ప్రమాదంలో ఒక వ్యక్తిని, అంటే ఒక బిడ్డను కోల్పోయి ఆ కుటుంబం తీవ్రంగా రోధిస్తోంది. మరొక ప్రమాదంలో తన భార్యను, ఏడాది అయింది పెళ్ళయి, తన భార్యతో ఎంతో లైఫ్ ఊహించుకున్నటువంటి ఆ వ్యక్తి కలలన్నీ చెరిగిపోయాయి. ఒక్క నిర్లక్ష్యం వల్ల తన భార్యను కోల్పోయాను అంటూ ఆ భర్త రోధిస్తున్నారు. దాంతోపాటు అతనికి కూడా తీవ్రమైన గాయాలు కావటం వల్ల ప్రైవేటు హాస్పిటల్లో ప్రస్తుతానికి చికిత్స పొందుతున్నాడు. ఏది ఏమైనప్పటికీ చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పటికప్పుడే రోడ్డు ప్రమాదాలపై పెద్ద ఎత్తున పోలీసులు అవగాహన కల్పిస్తూనే ఉన్నారు. మైనర్లకు బైక్స్ కానీ, లేకపోతే వాళ్ళకి ఇష్టమని, లేకపోతే వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారని తల్లిదండ్రులు ఎక్స్పాన్సివ్ బైక్లు కొనిచ్చేయడం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. వాళ్ళకి ట్రాఫిక్ రూల్స్ కూడా తెలియలేనటువంటి పరిస్థితి. మరికొన్ని ఘటనలు అతి వేగం వల్ల నిర్లక్ష్యంగా వాహనాలు నడుపుతూ వాళ్ళ ప్రమాదాలే, వాళ్ళ ప్రాణాలే కాదు మరొకరి ప్రాణాలు కూడా పోవడానికి కారకులు అవుతున్నారు. ఇట్లాంటివి ఈ తరహా ఘటనలు, ఈ తరహా రోడ్డు ప్రమాదాలు కొన్ని కొన్ని ఘటనలు అయితే మనం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సీసీ ఫుటేజ్లు చూస్తున్నాం. భారీ వాహనాలు సైతం అతి వేగంతో నిర్లక్ష్యంతో డ్రైవింగ్తో దూసుకొస్తూ ఎంతో మంది ప్రాణాలను బలి తీసుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ విశాఖలో జరిగిన ఈ రెండు రోడ్డు ప్రమాదాలు తీవ్ర విషాదానికి కారణమయ్యాయి. విశాఖలో ఘోర విషాదకర ఘటన జరిగింది. నిన్న రాత్రి దువ్వాడ పోలీస్ స్టేషన్ పరిధిలో కూర్మన్నపాలెం సమీపంలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో పెళ్ళయి ఏడాది అయిన అటువంటి ఆ భార్య కళ్ళెదుటే చనిపోవడంతో అతని పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఏమీ చెప్పలేనటువంటి స్థితిలో ఆయన కూడా తీవ్రమైనటువంటి గాయాలు జరగటం వల్ల హాస్పిటల్ అయితే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి బంధువులు మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరిగింది అనే విషయం తెలుసుకుందాం. వాళ్ళిద్దరు పేర్లు అండి?
ముల్లి పైడిరాజు, ఉమాదేవి అండి. పెళ్ళి సంవత్సరం అవుతున్నది. మొన్న రీసెంట్గా 1 ఇయర్ అయింది. గాజువాక నుంచి అనకాపల్లి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పండగకి వెళ్తున్న టైంలో వడ్లపూడి జంక్షన్లో ఇలా యాక్సిడెంట్ జరిగింది. అది డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల జరిగింది కాబట్టి దీన్ని మీరు కూడా ముందు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాం.
ఎట్లా జరిగింది నిర్లక్ష్యం అంటే ఎలా?
ఇది వెళ్ళేటప్పుడు డ్రైవర్ యొక్క హార్న్ కొట్టకపోవడం వల్ల, ఇది మరి హార్న్ సన్నగా వేయడం వల్ల పడిపోయారు. అది ఫ్రంట్ వీల్ ఎక్కడం వల్ల ఇలా ఇద్దరికి గాయాలయ్యి మా మరదలు గారు చనిపోయారు. మా తమ్ముడు హాస్పిటల్లో ఉన్నాడు.
ఈ బస్సు ముందున స్కూటీ వెళ్తుందా?
అవును మేడం.
ఏ వెహికల్ అండి అది? వెస్పా.
ఎస్ మేడం, స్కూటీ అండి. ఈ ఆర్టీసీ బస్ అండి, బ్యాక్ సైడ్ అండి.
Front tyre back.
Front back side sir.
అంటే డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందని అనుకుంటున్నారా?
అవును మేడం, అవును మేడం, అంతే.
ప్రస్తుతం అతని పరిస్థితి ఎలా ఉందండి?
ప్రస్తుతానికి హాస్పిటల్లో ఉన్నాడు మేడం. ఇక్కడ తీసానికి కావలేదు కాబట్టి ట్రీట్మెంట్ జరుగుతుంది కాబట్టి అక్కడ వాళ్ళు రావాల్సి వచ్చేవాళ్ళు.
అంటే చాలా దారుణాతి దారుణమైన ఘటన, దురదృష్టకరమైన ఘటన. ఎందుకంటే పెళ్ళయ్యి సంవత్సరమే అయింది. వాళ్ళిద్దరు కూడా చాలా హ్యాపీగా ముందుకు లైఫ్ లీడ్ చేయాలనుకున్నారు. కానీ ఒక రోడ్డు ప్రమాదం, ఒకరి నిర్లక్ష్యం, అతివేగం, ఇదంతా కూడా ఒకరి ప్రాణాలు తీసేసింది. ఇప్పుడు అతని కండిషన్ చెప్పే మాటలు కూడా అసలు ఎవరు చెప్పలేరు.
చెప్పలేదు, అది ఆల్రెడీ తల్లిదండ్రులు లేరు.
అబ్బాయికండి
ఇప్పుడు వైఫ్ కూడా లేదు. మరి అది మీరే అర్థం చేసుకోవాలి పరిస్థితి ఎలా ఉండేటండి.
మీరేమవుతారండి?
అన్నీనండి, వాళ్ళు అన్నీనండి.
పైడిరాజు గారు ఎక్కడ చేస్తుంటారు? ఆయన జాబ్ ఏం చేస్తారు?
స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ బేసిక్ అండి.
మ్యారేజ్ అయ్యి
1 ఇయర్ అయింది, 1 ఇయర్ అయింది.
అమ్మాయి అంటే ఎడ్యుకేషన్ అది.
Degree qualified.
మీరేమవుతారు సార్?
నేను మేనమామని అవుతానండి.
చాలా దురదృష్టకరమైనటువంటి ఘటన ఇది. రోడ్డు ప్రమాదం ఒక్కసారిగా కుటుంబాలను అన్నింటినీ కూడా తారుమారు చేసేసింది. ఏం చెప్తారు అసలు? ఆ డ్రైవర్ నిర్లక్ష్యం అంటున్నారు, ఏంటి?
డ్రైవర్ నిర్లక్ష్యం మరి జరిగింది మరి.
శ్రీను గారు, ఏం జరిగింది అసలు డీటెయిల్గా చెప్పండి.
అదే డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల జరిగింది మేడం. అంటే వెహికల్ మధ్య స్కూటీ మీద ముందుకెళ్తుంటారు, వెనకతల నుంచి వెహికల్ వస్తుంది, అది బస్సు.
ఎక్కడ ఎగ్జాక్ట్లీ లొకేషన్?
ఎగ్జాక్ట్గా Vadlapudi junction petrol bunk, Raviraj petrol బంక్న వీళ్ళు ముందునే వెళ్తుంటారు, వెనకతల నుంచి బస్సు వస్తుంది. బస్సు వచ్చిన తర్వాత వీళ్ళు అంటే హార్న్ అది కొట్టకంట బస్సు ముందు ఎక్కించుకొని వెళ్ళిపోయాడు. అది బస్ డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది. రెండోది ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత వడ్లపూడి హాస్పిటల్లోనే అగనంపూడి హాస్పిటల్, అక్కడి నుంచి 108కి ఫోన్ చేసిన తర్వాత అగనంపూడి హాస్పిటల్లో 2 వెహికల్ ఉన్నాయి. వాళ్ళు కూడా వెంటనే స్పందించకపోవడం వల్ల అమ్మాయి కూడా కొద్దిగా ప్రాణావస్థితికి నిర్లక్ష్యం కూడా వాళ్ళు వహించినట్టు జరిగింది. వాళ్ళు ఇమీడియట్లీ వాళ్ళు కూడా వచ్చి ఉంటే ట్రీట్మెంట్ జరుగుంటే అమ్మాయికి ఎంతలో కొంత 50% అయినా బతికే చాయిస్ ఉండొచ్చని అక్కడ డాక్టర్లు అన్నారు.
ఇప్పుడు అతని పరిస్థితి పైడిరాజు గారికి ఎక్కడ ఇంజూరీస్ అయ్యాయి?
అతని పరిస్థితి బాగా ఇంజూరీ అయ్యింది. కాలుకి మక్క కట్టలకి దెబ్బలు తగిలాయి. ప్రస్తుతానికి కొద్దిగా హాస్పిటల్లో ఉన్నారు, ట్రీట్మెంట్ అవుతుంది. అమ్మాయి ఇక్కడ చనిపోయింది స్పాట్లో.
అంటే లోటు అనేది ఎవరికైనా ఒకటే అండి, కష్టం అనేది. ఒకవైపు అమ్మా నాన్న లేనటువంటి అబ్బాయి, పెళ్ళయింది, మంచి భార్య తన లైఫ్లోకి వచ్చింది అని ఆనందించే లోపే నిన్న వాళ్ళ ఆ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు పండక్కని బయలుదేరారంట.
పండగకి వెళ్తుంటారు అనకాపల్లి కొత్తూరు గ్రామం, అనకాపల్లి కొత్తూరులోనే అమ్మమ్మ వాళ్ళ పండగ చేసుకుంటే వీళ్ళిద్దరూ డ్యూటీ నుంచి వచ్చి బయలుదేరి వెళ్తుండగా ఈ యాక్సిడెంట్ జరిగి ఘోర విషాదానికి గురయ్యారు.
ఎక్కడండి పండగ?
చాలా అంటే ఫ్యామిలీ మొత్తం అందరూ కొద్దిగా బాధల్లో ఉన్నారు.
కంప్లైంట్ ఇచ్చున్నారా?
కంప్లీట్ ఇచ్చాం.
ఓకే,
మన దువ్వాడ అదే పోలీస్ స్టేషన్లోనే ఎఫ్ఐఆర్ నమోదు చేశాం.
పోలీస్ స్టేషన్. ఎటువంటి న్యాయం కోరుతున్నారు?
అంటే రెండు ఆర్టీసీ బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల మాకు చాలా తీర్ణ
ఆర్టీసీ సర్వీస్ ఎటు నుంచి ఎటు వెళ్తుందండి?
అంటే వీళ్ళు అనకాపల్లి వెళ్ళే రూట్లో వెళ్తుంటారు, వీళ్ళు అదే రూట్లో వెళ్తుంటారు. వాళ్ళు నిర్లక్ష్యం వల్ల ఇదంతా జరిగింది. రెండోది అక్కడి నుంచి అదో ఒక వ్యక్తి అయితే, మళ్ళీ రెండోది హాస్పిటల్ నుంచి 108కి ఫోన్ చేస్తే ఎవరు రావడం స్పందించకపోవడం అనేది ఇంకో నిర్లక్ష్యం. దీని మీద కఠినంగా బాధ్యతలు తీసుకోవాల్సింది కోరుచున్నాం.
స్కూటీపై వెళ్తున్న బైక్ అండ్ హస్బెండ్ని నియర్ రవిరాశి పెట్రోల్ బంక్ కోరనపాలెం జంక్షన్ దగ్గర వెనక నుంచి బస్సు అన్నది డాష్ అవ్వడం వల్ల వాళ్ళు కిందన పడిపోయి ఎవరైతే డిసీజ్ ఉన్నారో హస్బెండ్ వాళ్ళ వైఫ్ మీద నుంచి బస్సు వెళ్ళిపోవడం వల్ల ఆవిడ హాస్పిటల్ తీసుకెళ్ళారు. బై రూట్లో ఆవిడ చనిపోయారు.
అంటే ఇంజురీస్ ఎలా జరిగాయి సార్ ఆమెకి?
ఇంజురీస్ ఆవిడ రైట్ సైడ్ టైం వేయించి బస్సు యొక్క ఫ్రంట్ వీల్ ఎక్కడం జరిగింది.
ఇమీడియట్గా
దానివల్ల చనిపోయారు.
సో స్పాట్లోనే సార్ ఇమీడియట్గా ఆమెను
లేదు లేదు, ఆవిడని హాస్పిటల్ ట్రీట్మెంట్ కోసం తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ డిక్లేర్ చేశారు ఈవిడ చనిపోయిందని చెప్పి.
సార్ ప్రధానంగా కంప్లైంట్ ఏమి ఫైల్ చేశారు మీకు? వాళ్ళు ఏమి ఇచ్చారు కంప్లైంట్?
ఏమంటే ఆ బస్సు యొక్క రేషన్ నెగ్లిజెన్సీ వల్ల, వితౌట్ హార్న్ వల్ల డ్రైవ్ చేయడం వల్ల చనిపోయిందని చెప్పి ఇచ్చారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.